Welcome to Omega India T V news. Bhimavaram bar association న్యాయవాది బంటుమిల్లి కృష్ణపై దుండగులు అత్యంత కిరాతకంగా దాడి చేయడాన్ని ఖండిస్తూ జగ్గయ్యపేట బార్ అసోసియేషన్ ప్రెసిడెంట్ శ్రీ అన్నపాగా సుందర్రావు ఆధ్వర్యంలో న్యాయవాదుల విధులు బహిష్కరించి నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా న్యాయవాదులు మాట్లాడుతూ న్యాయవాదుల రక్షణ చట్టం అమలుకు విజ్ఞప్తి చేశారు. కార్యక్రమంలో అన్నెపాగ సుందర్రావు, ఎం గోపీనాథ్, బడే జోగేంద్ర కుమార్, ఎం ఆంజనేయులు, రావూరి ప్రసాద్, కరిస రత్నబాబు, గంటా కృష్ణంరాజు, శ్రీధర్, చిన్న గాంధీ, అంకమ్మరాజు, భిక్షమయ్య, డి కరుణాకర్, రాజశేఖర్, గురువులరాజు తదితరులు పాల్గొన్నారు.
భీమవరంలో బంటుమిల్లి కృష్ణ అనే న్యాయవాదిని, వికలాంగుణ్ణి అక్కడున్న సిఐ ఎస్ఐ రౌడీల్ని, ముసుగు వీరుల్ని పంపించి, ముసుగు కప్పుకున్న పంపించి బలుగుడు ఆడినట్టు తన్నారు అతన్ని. మరి ఒక న్యాయవాదినే నడి రోడ్లో తంతే మరి సభ్య సమాజంలో పౌరులకి ఏమాత్రం రక్షణ ఉంటుంది? దాంట్లో ప్రధానమైన ప్రముఖ పాత్ర పోషించిందే పోలీసులు అంటున్నారు. ఇది తగున? లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేయవలసిన పోలీసులే రౌడీలు పెట్టుకొని రాక్షసత్వంగా, అమానుషంగా మరి ఒక న్యాయవాదిని కొట్టిస్తే మీకుందా రైట్? పోలీసుకి కేసు కట్టొచ్చు. మీ దగ్గర ఐపీసీ కానీ సిఆర్పిసి కానీ ఇప్పుడు వచ్చిన బిఎన్ఎస్ చట్టాలన్నీ కూడా మీ చేతిలో ఉన్నాయి. మీ ఇష్టం వచ్చిన కేసు కట్టొచ్చు. అదంతా కోర్టులో ట్రయల్లో తెలుస్తుంది. మీ దగ్గర చట్టం పెట్టుకొని మీరు చేయటం చేతగాక మీ అసమర్థతని, మీ పనికిమాలితనాన్ని రూపుమాపుకోవటం ఏమున్నో ఇద్దరిని ముగ్గురిని రౌడీలు పంపించి అతను కొడితే అసలు చాలా అమానుషం, దారుణంగా ఉంది. ఎగిరెగిరి తన్నారు. ఫుట్బాల్ ఆడి ఈడిదంటే వాటిపై అడ్డుదంటే ఇటు వచ్చి పడ్డాడు అతను. మరి దానికి మేము అడిగేది ఒకటే, ప్రభుత్వాన్ని, ప్రజల్ని రక్షించాల్సిన పోలీసే ప్రజల్ని భక్షించేటటువంటి రాక్షస సంస్కృతం హరించాలి. పోలీసు వారికి మేము మనవి చేసేది ఒకటే, మీరు ఒక్కసారి గమనించండి. గతంలో సత్వాని కేసులో ముగ్గురు ఐపీఎస్ అధికారులు ఈ రోజు కూడా బయటపడలేని పరిస్థితి ఉంది. అంత కక్ష ఏంటి న్యాయవాది మీద పోలీసుగా నేను అడుగుతా ఉన్నా. మీరు ఒక సరి సబ్ ఇన్స్పెక్టర్ అయ్యండి, ఒక సర్కిల్ ఇన్స్పెక్టర్ అయ్యండి, మీరే అతన్ని రౌడీలు పంపించి కొట్టిస్తే మీ పదవి, మీ ఉద్యోగం ఎందుకు? మీరు ఉద్యోగం ఏం చేస్తున్నట్టు, మీ లాఠీలు ఏమవుతున్నట్టు, మీ ఠాణాలు ఏమవుతున్నట్టు ఒకసారి గమనించమని నేను మా యొక్క నిరసన ద్వారా ప్రభుత్వానికి కానివ్వండి, డీజీపీ గారు కానివ్వండి, పోలీస్ యంత్రాంగం కానివ్వండి, హోమ్ మినిస్టర్ కానివ్వండి, సెంట్రల్ గవర్నమెంట్ కూడా మా డిమాండ్ని మేము తెలియజేస్తా ఉన్నాం.
సబ్స్క్రైబ్ చేసుకోండి OMEGA INDIA T V.